Balayya Babu నుంచి సినిమా వస్తుందంటే అభిమానులకు పండుగనే చెప్పాలి. విపరీతమైన బజ్ ఉంటుంది. సోషల్ మీడియా, డిజిటల్ మీడియా మాధ్యమాల్లో కూడా దీని గురించే చర్చ ఉంటుంది. సో మొత్తానికి బోయపాటి కాంబోలో అఖండ టూ సినిమా చేశారు బాలయ్య. ఈ నెల ఐదవ తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది సినిమా. బాలయ్య బాబు హీరోగా బోయపాటి సీను దర్శకత్వంలో వస్తున్న అఖండ టూ సినిమా మీద ప్రేక్షకుల్లో మంచి అంచనాలు ఉన్నాయి. ఇక అభిమానులు అయితే ఈ సినిమా కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎలాంటి కంటెంట్ వచ్చినా సరే ఈ సినిమా నుంచి విడిచిపెట్టడం లేదు. ఇక ఇప్పటికే మేకర్స్ విడుదల చేస్తున్న అన్నీ కూడా ఫ్యాన్స్ని బాగా ఆకట్టుకున్నాయి. ఈ సినిమాకు సంబంధించిన ట్రైలర్, టీజర్ కూడా ప్రేక్షకుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. బాలయ్య బాబు అభిమానులు ఫుల్ మీల్స్ అంటున్నారు. ఇప్పటికే డిసెంబర్ ఐదో తేదీన ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి ప్రివ్యూ షో వచ్చింది. సో సెలబ్రిటీలు అందరూ చూశారు. సినిమా అయితే అద్భుతంగా ఉందని, గత సినిమాలను దాటేసిందంటూ కూడా సినిమాకి సంబంధించి టాక్ వస్తోంది. అఖండ సినిమా ఎక్కడైతే ముగిసిందో అక్కడి నుంచి ఈ సినిమా కంటిన్యూ అయిందట. కశ్మీర్లోని పహల్గామ్లో టెర్రరిస్టులు ఇండియన్స్ని ఎలాగైతే కాల్చి చంపారో దానికి ఇండియన్స్ ప్రభుత్వం రివెంజ్ని కూడా తీసుకుంది. ఇలాంటి కొన్ని సంఘటనలతో చలించిపోయిన బోయపాటి అలాంటి టెర్రరిస్టులు దాడి చేసినప్పుడు మన హీరో ఎలా రియాక్ట్ అవుతాడనే సబ్జెక్ట్తో ఈ సినిమా తెరకెక్కించారట. అఘోరాగా ఉన్న బాలయ్య ధర్మాన్ని కాపాడడం కోసం ఏం చేశాడు, ఇతర దేశాలతో వారితో ఎలాంటి ఫైట్ చేశాడు అనేది ఈ సినిమా కథగా తెలుస్తోంది. ఈ సినిమాలో బాలయ్య బాబు తన నట విశ్వరూపం చూపించారట. గత సినిమాలను మించిపోయిందంటున్నారు కూడా. ఇక ఈ సినిమా కథను అద్భుతంగా తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. చెప్పాలంటే ఎవరూ ఊహించని రేంజ్లో ఈ సినిమా ఉందట. బాలయ్య బాబు తన నట విశ్వరూపాన్ని చూపించారు. బాలయ్య మరోసారి మాస్ ప్రేక్షకులను అలరించడం పక్కా అంటున్నారు సినిమా చూస్తున్న సెలబ్రిటీలు. సో మొత్తానికి చాలా పాజిటివ్ టాక్ అయితే వస్తోంది ఇప్పటికే. ఇక బోయపాటి డైరెక్షన్ గత సినిమాలను మించిపోయిందని, ఇంటర్వెల్ ముందు వచ్చే ఒక సీన్ సినిమా మొత్తానికే బాగా హై ఇస్తుందట. ఇక ఇంటర్వెల్ బ్యాంగ్ ఎంతవరకు మనం తెలుగు సినిమా ఇండస్ట్రీలో చూడని రేంజ్లో ఉందంటున్నారు. ఇక సోషల్ మీడియాలో కూడా వారి కామెంట్స్, వారి రివ్యూ కూడా వైరల్ అవుతుంది. ఇంటర్వెల్ తర్వాత కొద్దిసేపు దాదాపు ఒక పది నిమిషాల వరకు స్లో అయినప్పటికీ ఆ తర్వాత బాలయ్య బాబు మరోసారి ఊపందుకుని అద్భుతంగా నటించారట. టెర్రరిస్టుల మీద దాడి చేసే ఫైట్ సినిమాకి హైలైట్గా నిలుస్తుంది. క్లైమాక్స్లో ఇద్దరు బాలయ్యలు చేసే ఫైట్ కూడా దాదాపు ఐదు నుంచి ఏడు నిమిషాల పాటు అదిరిపోయిందట. ఇక ఎమోషనల్ సన్నివేశాలు కూడా ప్రేక్షకులను హృదయాన్ని హత్తుకునేలా ఉన్నాయంటున్నారు. మొత్తానికి బాలయ్య బాబు ఈ సినిమాతో మరో సక్సెస్ని తన ఖాతాలో వేసుకుంటాడంటున్నారు. ఈ నేపథ్యంలో ఈ సినిమా ఐదో తేదీన రిలీజ్ అవబోతోంది. కేవలం రెండు రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ సినిమా గురించి మంచి బిజినెస్ జరుగుతోంది. ఓవర్సీస్లో కూడా ఈసారి ఇంకా ఎక్కువగా రిలీజ్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. సో మొత్తానికి అఖండ టూ సినిమా కోసం బాలయ్య బాబు అభిమానులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే వస్తున్నటువంటి ప్రివ్యూలకు సంబంధించి అన్ని పాజిటివ్ టాక్ రావడం, ఇండస్ట్రీకి సంబంధించిన కొందరు చూడటం, ఈ సినిమా చాలా బాగుందని వారి అభిప్రాయం తెలియజేయడంతో బాలయ్య అభిమానులు ఎప్పుడెప్పుడు చూస్తామా తెరపై అంటూ ఎదురు చూస్తూ ఉన్నారు.